హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. మనం bommarillu లోని vasundhara గారి రచన noorukatla pishaacham kathalu చెప్పుకుంటున్నాం కదండి. అందులోని ముప్పై ఏడవ కథ సువర్ణ పుష్పాలు ఇప్పుడు చెప్పుకుందామండి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఒకానొకప్పుడు అవంతి నగరంలో విశ్వసేనుడనే భాగ్యవంతుడు ఉండేవాడు. దానగుణంలో ఆయనకి ఆయనే సాటి. తన ఇంటికొచ్చి దేహి అని చేయి చాచిన వారికందరికీ ఎంతో కొంత దానం ఇవ్వడమే కాక ప్రతిరోజు రెండు పూటలు అన్నదానం కూడా చేసేవాడు. అయితే అలా ఎంతకాలం జరుగుతుంది? చూస్తూ ఉండగానే ఆయన ఆస్తి కరిగిపోయింది. విశ్వసేనుడికి ముగ్గురు కొడుకులు. వాళ్ళు పెరిగి పెద్దవారవుతున్నారు. తండ్రి చేసే దానాలు చూసి ముందు ముందు తమ గతి ఏమవుతుందోనని తల్లి సుమతి దగ్గర కొడుకులు బాధపడుతుండేవారు. మీరింక ఈ దానాలు మానండి, లేకుంటే కొన్నాళ్లకు మన బిడ్డలకు తినడానికి తిండి కూడా ఉండదు అని తరచుగా భర్తను హెచ్చరిస్తూ ఉండేది విశ్వసేనుడి భార్య. కాని విశ్వసేనుడు దానాలు మానలేదు. భార్య మాటల్లో నిజం లేదనలేడు. ఆయన క్రమంగా దిగులుతో కృషించిపోతుంటే ఒక రోజున ఆయనకు కలలో భగవంతుడు కనిపించి, ఓయి విశ్వసేన, నువ్వెంతో పుణ్యాత్ముడివి. నీలాంటి మనిషి పిల్లల భావి కోసం బెంగ పెట్టుకుని కృషించిపోవడం తగని పని అని మందలించాడు. విశ్వసేనుడు దేవుడికి నమస్కరించి, దేవా, నా బెంగ నా బిడ్డలు పేదవారైపోతున్నారని కాదు. నాకు బిడ్డలు ముగ్గురు మాత్రమే. కాని వేలాది పేదలెందరో నా మీద ఆధారపడి ఉన్నారు. నా ఆస్తి కరిగిపోతున్నది. వారినందరినీ ఎలా ఆదుకుంటానా అన్నదే నా దిగులుకు కారణం అన్నాడు. భగవంతుడు ఎంతో సంతోషించి, నీ మాటలు నాకు అపరిమితానందం కలిగించాయి. రేపటి నుంచి నీ తోటలో పూచిన ప్రతి పువ్వు నీ స్పర్శతో సువర్ణ పుష్పంగా మారిపోతుంది. ఆ బంగారంతో నీ దాన ధర్మాలు యథావిధిగా కొనసాగించు అని చెప్పాడు. మర్నాడు నిద్రలేచిన తరువాత తనకొచ్చిన కలలో ఎంత నిజమున్నదో చూడదలిచిన విశ్వసేనుడు స్నానాధికాలు పూర్తి చేసి పట్టుబట్టలు ధరించి పూల సజ్జతో తోటలోకి వెళ్ళాడు. అప్పుడు ఆయన కోసిన ప్రతి పువ్వు సువర్ణ పుష్పంగా మారిపోయింది. జరిగిన వింతకు ఆశ్చర్యపడిన విశ్వసేనుడు అప్పటికప్పుడు భగవంతుడి లీలలను స్తోత్రం చేస్తూ కొనియాడాడు. ఆ తర్వాత నుంచి ఆయన దానం చేయడానికి ఎప్పుడూ ఇబ్బంది పడలేదు. జరిగింది తెలిసిన విశ్వసేనుడి కొడుకులు తండ్రి వద్దకు వెళ్ళి, నువ్విలా దానాలు చేయడం వల్ల జనంలో సోమరితనం పెరిగిపోతోంది. కావలసినవి ఉచితంగా వస్తున్నాయి కదా అని జనం నీ దగ్గరకు వచ్చి చేయి చాచి దానం అడుగుతున్నారు. నువ్వు పెట్టే తిండి తిని వెడుతున్నారు. క్రమంగా కష్టపడి పనిచేసే వారి సంఖ్య తరిగిపోతోంది అన్నారు.
విశ్వసేనుడు ఒప్పుకోలేదు. మనం చేస్తున్నది మంచి పని, దానికి భగవంతుడి ఆశీర్వాదం కూడా లభించింది. ఇక వేరే ఆలోచన ఎందుకు? ఈ ప్రపంచపు తీరు తెన్నుల్ని నాలాంటి వాడొక్కడే మార్చలేడు. అదలా ఉంచితే ప్రతిఫలం ఇవ్వకుండా ఇతరుల ఇంట భోజనం చేసినవాడు బిచ్చగాడితో సమానం. అందువల్ల కలిగిన వారెవ్వరూ మన ఇంటికి రారు. దానం ఇవ్వడం గొప్ప గుణమే కావచ్చు, కానీ దానం పట్టడం దురదృష్టకరం అన్నాడు. నువ్వలా అంటున్నావు కానీ మన ఇంటికొచ్చి భోజనం చేసి వెడుతున్న వారిలో అదృష్టవంతులు కలిగిన వారు కూడా ఉన్నారు. కావాలంటే మేమా విషయం రుజువు చేయగలం అన్నారు విశ్వసేనుడి కొడుకులు. మీరా విషయం రుజువు చేయండి, తక్షణం నేను నా దానగుణం మానుకుంటాను అన్నాడు విశ్వసేనుడు. అదే మాకు కావలసింది అని సంతోషంగా వెళ్ళిపోయారు ఆయన కొడుకులు. వాళ్ళు అలాగని వెళ్ళిపోయాక విశ్వసేనుడికి బెంగ పట్టుకుంది. వాళ్ళు చెప్పిన ప్రకారం నిజంగానే కొందరు మోసగాళ్ళు తన నుంచి దానం పొందుతూ ఉండవచ్చు. కానీ వాళ్ళ పేరు చెప్పి నిజంగా అవసరంలో ఉన్న ఎందరో అమాయకులను ఆదుకోవడం మానేయాలా? కానీ ఆయన అనుకోకుండా కొడుకుల ముందు నోరు జారాడు. అన్నమాట తప్పితే అంతరాత్మ ఆయన్ని వేధిస్తుంది. అలాగని దానగుణం వదులుకోలేడు. ఏం చేయాలా అనే సందిగ్ధంలో ఉన్న విశ్వసేనుడికి ఆ రాత్రి దేవుడు మళ్ళీ కలలో కనిపించి, విచారించకు, నీ కొడుకులను ప్రతిఘటించడానికి ఉపయోగపడేలా నీకు దివ్య దృష్టి ఇస్తున్నాను అని చెప్పాడు. దాంతో విశ్వసేనుడికి కొండంత ధైర్యం వచ్చింది. ఒక వారం గడిచాక కొడుకులు ముగ్గురు విశ్వసేనుడి వద్దకు వచ్చి, ఈ ఊళ్ళో ధననాథుడనే పిసినిగొట్టు వ్యాపారి ఉన్నాడు. ఆయన మారువేషంలో వచ్చి వారానికి నాలుగు రోజులు ఇక్కడే భోంచేస్తున్నాడు. వారానికి ఒకసారి నీ నుంచి ఓ బంగారు కాసు దానంగా పుచ్చుకుంటున్నాడు. దీనికేమంటావు అని అడిగారు. విశ్వసేనుడు వెంటనే, అలా నన్ను మోసం చేయడం వల్ల మరో నాలుగు రోజుల్లో ధననాథుడి ఇంట్లో దొంగలు పడతారు. యాభై వేల బంగారు నాణాలు దొంగిలించుకుని పెడతారు. అలా ఆయన మన ఇంట్లో పొందిన లబ్ధికి కొన్ని వేల రెట్లు నష్టపోతాడు. అందుకు మీరు ఆయనపై జాలిపడాలి తప్పితే ఆయన్ను మోసగాడని నిందించకూడదు అన్నాడు. ఆయన ఇంట్లో దొంగతనం జరిగితే మనకేమిటి లాభం అన్నారు కొడుకులు ముగ్గురు ఏకకంఠంతో. ఆయన మనని మోసం చేసి దానం పుచ్చుకున్నా భోంచేసినా మనకు మాత్రం నష్టమేముంది? అది మనకు దేవుడిచ్చిన సొమ్మే కదా. ఎటొచ్చి దేవుడే ఆయన్ను శిక్షిస్తున్నాడు అన్నాడు విశ్వసేనుడు. అంటే నిజంగానే ధననాథుడి ఇంట్లో దొంగతనం జరుగుతుందా అన్నాడు విశ్వసేనుడి పెద్ద కొడుకు. దేవుణ్ణి మోసం చేసిన ప్రతివాడు అంతకి అన్ని రెట్లు ప్రతిఫలం ఇచ్చుకోక తప్పదు. కాబట్టి ఆయన ఇంట్లో దొంగతనం జరుగుతుంది అన్నాడు విశ్వసేనుడు.
అయితే మేం ముందుగా వెళ్ళి ధననాథుణ్ణి హెచ్చరిస్తాం. ఈ దొంగతనం జరగకుండా ఆపుతాం. అప్పుడు నువ్వు మా మాట విని దానాలు చేయడం ఆపివేయాలి అన్నారు విశ్వసేనుడి కొడుకులు. మీరా దొంగతనాన్ని ఆపలేరు. ఆపితే కనుక నేను తప్పకుండా దానాలు చేయడం మానేస్తాను అన్నాడు విశ్వసేనుడు. విశ్వసేనుడి కొడుకులు ముగ్గురు వెంటనే ధననాథుడి వద్దకెళ్ళి తన తండ్రి అన్న మాటలు చెప్పారు. తనింట్లో దొంగలు ప్రవేశించలేరని ధననాథుడికి నమ్మకమే. కాని తాను మారువేషంలో వెళ్ళి విశ్వసేనుడి వద్ద దానాలు తీసుకుంటున్న విషయం తెలిసిపోయిందని మనసులో కాస్త సిగ్గుపడ్డాడాయన. అయితే విశ్వసేనుడు దానగుణం వదిలిపెట్టడం ఆయనకిష్టం లేదు. ఆయన దానాలు మానకపోతే తన వంటి వారు ఏదో విధంగా ఆయన నుంచి ప్రతిఫలం పొందవచ్చునని ఆశ. ఇలా ఆలోచించి నాలుగు రోజులాగి తనింట్లో యాభై వేల బంగారు నాణాలు పోయినట్లు విశ్వసేనుడి కొడుకులకు చెప్పాడాయన. వారు ఆశ్చర్యపడి, అంత డబ్బు పోతే ఊరికే ఉండకూడదు, న్యాయాధికారికి ఫిర్యాదు చేయండి అన్నారు. అలా చేస్తే నేను మీ నాన్న దగ్గర దానాలు పడుతున్నానని అందరికీ తెలిసిపోతుంది. అంతకంటే యాభై వేల నాణాలు పోగొట్టుకోవడమే నాకు మంచిది అని ఊరుకున్నాడు ధననాథుడు. విశ్వసేనుడి కొడుకులకు ఏం చేయాలో అర్థం కాలేదు. వాళ్ళు తండ్రి దగ్గరకు వెళ్ళి, ధననాథుడు పిసినిగొట్టు, తన వద్ద లక్షల కొద్ది బంగారు నాణాలు మూలుగుతున్నా కూడా మనింటికి మారువేషంలో వచ్చి భోజనం చేసి వెడుతున్నాడు. అలాంటివాడు యాభై వేల బంగారు నాణాలు పోతే కిమ్మనకుండా ఊరుకున్నాడు. ఇదంతా దేవుడి మాయేనంటావా అని అడిగారు. విశ్వసేనుడు నవ్వి, అవును, నిజంగానే ఇది దేవుడి మాయ. నిజంగా ధననాథుడి ఇంట్లో డబ్బు పోలేదనుకోండి, అప్పుడు నేను అన్న మాట ప్రకారం దానం చేయడం మానేస్తాను. అలా చేస్తే ధననాథుడికి నా దగ్గర దానం పట్టే అవకాశం ఉండదు. అలా జరగకూడదని ఆయన తనింట్లో డబ్బు పోయిందని మీతో అన్నాడు. అది అబద్ధం కాబట్టి ఆ దొంగతనం విషయమై న్యాయాధికారికి ఫిర్యాదు చేయలేదు. కానీ తన ఇంట్లోంచి నిజంగానే యాభై వేల బంగారు నాణాలు మాయమయ్యాయని ఆయనకు తెలియదు అన్నాడు. ఇది విని విశ్వసేనుడి కొడుకులు తెల్లబోయారు. ఆ డబ్బు పోయిందని నీకెలా తెలుసు? నీకే తెలిసిన విషయం ధననాథుడికి తెలియకుండా ఎలా ఉంటుంది? అంత అయోమయంగా ఉంది అన్నారు. ఆయన ఇంట్లో ఓ పెద్ద భోషాణం ఉంది. అందులో ఇరవై పెద్ద పెద్ద రాగి బిందెలున్నాయి. ఒక్కొక్క బిందెలో యాభై వేల బంగారు కాసులుంటాయి. ఆ బిందెల్లో ఓ బిందెలోని కాసులు మాయమయ్యాయి. ధననాథుడు బిందెలు లెక్కించుకుని సంతోషిస్తున్నాడు. బిందెల లోపల చూడలేదు. ఆయన కనుక నన్నింకా ఇంకా మోసగించుకుంటూ పోతే క్రమంగా ఒక్కో బిందెలోంచి కాసులు మాయమైపోతుంటాయి. ఇది దైవ నిర్ణయం అన్నాడు విశ్వసేనుడు. విశ్వసేనుడు కొడుకులు వెంటనే పరుగున వెళ్ళి ధననాథుడికి ఈ విషయం చెప్పారు. ఆయన కంగారుగా, నా ఇంట్లో భోషాణంలో రాగి బిందెలున్న విషయం నా భార్యకే తెలియదు, మీ నాన్నకెలా తెలిసింది అని లోపలికి పరిగెత్తాడు. అక్కడ భోషాణం లోపల పరీక్షించేసరికి విశ్వసేనుడు చెప్పినట్లుగానే ఓ బిందెలో కాసులు మాయమై వాటి స్థానంలో పువ్వులు ఉన్నాయి. ధననాథుడు బయటికొచ్చి గుండెలు బాదుకుంటూ, ఏమిటి తమాషా, ఇలా ఎలా జరిగింది అని ఏడుపు మొదలుపెట్టాడు. తండ్రి చెప్పినట్లే ఆయన ఇంట్లో దొంగతనం జరిగిందని అర్థమైంది విశ్వసేనుడి కొడుకులకు. మీరిలా ఏడవడం వల్ల లాభం ఉండదు, మా నాన్నని కలుసుకుని మాట్లాడడం మంచిది అన్నారు వాళ్ళు. అప్పుడు వాళ్ళందరూ విశ్వసేనుడి వద్దకు వెళ్లారు. ధననాథుడు విశ్వసేనుడి కాళ్ల మీద పడి, మళ్ళీ ఇలాంటి పొరపాటు పని చేయను, పోయిన నా సొమ్ము తిరిగి నాకు దక్కేలా చేయండి అన్నాడు. విశ్వసేనుడు గంభీరంగా, ధననాథ, నీవు చాలా అదృష్టవంతుడివి, అందుకు సంతోషించడానికి బదులు విచారిస్తావేం అన్నాడు. నావి యాభై వేల బంగారు కాసులు పోయాయి, అది అదృష్టం ఎలా అవుతుంది? ఒకవేళ అదృష్టమే అయితే అలాంటి అదృష్టం నాకు అక్కర్లేదు అన్నాడు ధననాథుడు. వద్దన్నా తప్పదు, అదే దేవుడి న్యాయం అన్నాడు విశ్వసేనుడు నెమ్మదిగా. అసలిదంతా ఎలా జరిగింది నాన్నా అన్నారు విశ్వసేనుడి కొడుకులు. విశ్వసేనుడు అసలు విషయం అందరికీ ఇలా వివరించాడు. ప్రతిరోజు నేను కొందరు పేదవారికి బంగారు పుష్పాలు దానంగా ఇస్తున్నాను. వారు వాటిని కరిగించి కాసులుగా మార్చి ధనికులకు అమ్ముకుంటున్నారు. ఆ ధనికులు కనుక పాపాత్ములైతే కొద్ది రోజుల్లోనే ఆ బంగారు కాసులు మళ్ళీ పువ్వులుగా మారిపోతాయి. నా నుంచి దానంగా పట్టిన బంగారు కాసుల్లో ఎక్కువ భాగం ధననాథుడి దగ్గరకే చేరాయి. అంటే దేవుడు నా కోసం కొత్తగా బంగారాన్ని సృష్టించలేదు. కొందరు పాపం చేసి కూడబెట్టిన బంగారం తీసుకుని నా తోటలో పూలని బంగారంగా మారుస్తున్నాడు దేవుడు. ఆ బంగారం పాపాత్ముల్ని చేరగానే మళ్ళీ అది పువ్వులుగా మారిపోతోంది. ధననాథుడు ఇది విని, అంటే మీరు దానంగా ఇస్తున్నది నిజానికి నా డబ్బే అన్నమాట. అంటే మీ దానాల వల్ల నష్టపోతున్నది నేను. మరి మీరు ఇదంతా నా అదృష్టం అంటారేం అన్నాడు. అదృష్టం కాదా మరి? నీకు నువ్వుగా ఏ దానం చేయకపోయినా ఇంతవరకు నేను చేసిన దానాల్లో యాభై వేల బంగారు కాసుల పుణ్యఫలం నీకు దక్కింది. ఆ పుణ్యమే సదా నిన్ను కాపాడుతోంది. ఈ లోకంలో పాపాత్ములు ఎలా సుఖంగా ఉంటున్నారని చాలామంది అనుకుంటారు. కానీ ఆ పాపాత్ముల డబ్బుతో వారి తరపున పుణ్యకార్యాలు చేసే నా వంటి వారే వారికి శ్రీరామ రక్షగా ఉంటున్నారు అన్నాడు విశ్వసేనుడు. ధననాథుడు ఈ మాటలకు సిగ్గుపడి, ఇక మీదట నేను కూడా పాపాలు మోసాలు చేయకుండా నీతిగా ఉంటాను. ఏటా మీ దానాలకయ్యే ఖర్చులో కొంత నేను భరిస్తాను అన్నాడు.
ఈ కథ క్రమంగా అందరికీ తెలిసింది. విశ్వసేనుడి దానాలకయ్యే ఖర్చు భరిస్తామని ఎందరో ధనవంతులు ముందుకొచ్చారు. అలా విశ్వసేనుడికి సువర్ణ పుష్పాల అవసరం తప్పిపోయింది. అతడి తర్వాత అతడి కొడుకులు కూడా తండ్రి అడుగుజాడల్లో నడిచి గొప్ప దాతలుగా పేరు పొందారు. తమకు తాముగా దానాలు చేయలేని వారు సేవా సంస్థలకు చందాలు ఇచ్చే సంప్రదాయం అప్పటి నుంచే మొదలైందంటారు. వినయశీలుడి కథ పూర్తి చేయగానే, ఇంతవరకు నేను చేసిన పాపాలనే దేవుడు పుణ్యంగా మార్చాడేమో, అందుకే నాకు ఈ కథలు వినే అదృష్టం పట్టింది. ఈ అదృష్టాన్ని కలకాలం నిలుపుకునేలా నన్ను నేను మార్చుకోవాలి అనుకున్నది మహారాణి. మహారాణి ఆలోచనలు ఎలా ఉన్నప్పటికీ ఆమెకి కథ బాగా నచ్చింది. ఆమె కథని మెచ్చుకోగానే వినయశీలుణ్ణి ఆవహించిన నూరుకట్ల పిశాచానికి మరో కట్టు విడిపోయింది. మర్నాడు వినోద ప్రదర్శనకు ముందు యథాప్రకారం కథ వినడానికి మళ్ళీ వచ్చింది మహారాణి. వినయశీలుణ్ణి ఆవహించి ఉన్న పిశాచం మరో కథ చెప్పడం ప్రారంభించింది.